టీటీడీ ట్రస్ట్ బోర్డులో బీజేపీ మెలికలు పెడుతుంది. ట్రస్ట్ బోర్డు ఏర్పాటుపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు చేసినప్పటికీ, జనసేనకు ముగ్గురు సభ్యులపై స్పష్టత వచ్చినప్పటికీ బీజేపీ సభ్యులపై స్పష్టత రాలేదు. బీజేపీకి కూడా ముగ్గురు సభ్యులు ఇస్తామని తెలుగుదేశం అంగీకరించినప్పటికీ బీజేపీ ఎక్కువ సభ్యులు ఇవ్వాలని పట్టుబడుతుంది. 6 నుంచి 8 మంది సభ్యులు కావాలని బీజేపీ డిమాండ్కు తగ్గట్టు చంద్రబాబు నాయుడు అంగీకరిస్తారా లేదా చూద్దాం.
తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు ఎప్పటికప్పుడు ప్రకటన ఆలస్యమవుతూ వస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తోందని చెప్పి చెప్పాలి. ఎందుకనంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆబ్లికేషన్స్ కావచ్చు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అటు జనసేనకు సంబంధించినటువంటి ఈ రెండు పార్టీలు కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి ఉండి ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో సరే మిత్రులకు ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా బీజేపీ, భారతీయ జనతా పార్టీ అదేవిధంగా జనసేన, ఈ ఇద్దరు మిత్రులకు సంబంధించినటువంటి వారిని ట్రస్ట్ బోర్డులో వారికి సభ్యులుగా కేటాయించాలి. ఈ కేటాయించాల్సిన నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ ఎక్కువ మంది సభ్యులను కోరుతోంది. ఎందుకనంటే ఇప్పటికే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి సిద్ధార్థ సింగ్ చంద్రబాబు నాయుడుతో భేటీ కావడం, భేటీ అయిన తరువాత నామినేటెడ్ పదవులు, అదేవిధంగా రాజ్యసభకు సంబంధించినటువంటి పదవులు, తిరుమల ట్రస్ట్ బోర్డుకు సంబంధించినటువంటి అంశం పైన మాత్రం చర్చించడం జరిగింది. ఆయన కూలంకుషంగా చర్చించడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు విషయంకి వచ్చేసరికి భారతీయ జనతా పార్టీ ఎక్కువ మంది సభ్యుల్ని ఆశిస్తోంది. దానికోసం అవసరమైతే గనక ఏదైతే లోకల్ పదవులు ఉన్నాయో ఆ పదవులను వదులుకోవటానికి కూడా భారతీయ జనతా పార్టీకి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో స్థానికంగా ఉండే 30% 10% పదవులు ఉన్నాయో ఆ పదవులు వదులుకోవటానికి కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధమవుతోంది అని చెప్పి చెప్పాలి. మనకున్నటువంటి సమాచారం మేరకు ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తిరుమల తిరుపతి ట్రస్ట్ బోర్డు పైన మాత్రం తీవ్ర స్థాయిలో కసరత్తు చేశారు. కసరత్తు చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఒక ప్రముఖ మీడియా ఛానల్, ఆ ఛానల్కి సంబంధించినటువంటి చైర్మన్ బిఆర్ నాయుడు గారిని ఎంపిక చేశారు అని చెప్పేసి చాలా చోట్ల ఆ విధమైనటువంటి ఊహాగానాలు కావచ్చు, లేకపోతే స్పెక్యులేషన్స్ అనుకోండి, ఏదైనా కావచ్చు, అవన్నీ కూడా బయటకు వచ్చాయి. బిఆర్ నాయుడు ని చైర్మన్గా ప్రకటిస్తారు అని చెప్పేసి కొంత సమాచారం అయితే మాత్రం బయటకు వచ్చింది. అయితే తెలుగుదేశం పార్టీ అధినేత ఈ ట్రస్ట్ బోర్డు కూర్పులో చాలా జాప్యం జరగటానికి ఒక విధంగా చెప్పాలి అంటే భారతీయ జనతా పార్టీ కారణం అని చెప్పి చెప్పాలి. భారతీయ జనతా పార్టీ ఎక్కువ మంది సభ్యుల్ని కోరుకునే పరిస్థితి ఉండటం వలన దీనివల్ల తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తుతోంది అని చెప్పి చెప్పాలి. భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో అధికారంలో ఉంది. జాతీయ స్థాయిలో అధికారంలో ఉన్న నేపథ్యంలో ఆ పార్టీకి సంబంధించినటువంటి కీలక వ్యక్తులు కావచ్చు, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి బీజేపీ నాయకులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా ట్రస్ట్ బోర్డులో సభ్యులుగా నియమించేందుకు భారతీయ జనతా పార్టీ తన డిమాండ్ను చంద్రబాబు నాయుడు ముందుంచింది. చంద్రబాబు నాయుడు అయితే మాత్రం జనసేన పార్టీకి ముగ్గురు ట్రస్ట్ బోర్డు సభ్యులు ఇవ్వాలని నిర్ణయించారు. దానిపైన అయితే మాత్రం పూర్తి క్లారిటీ ఉంది. జనసేనకు సంబంధించినటువంటి పార్టీ అధ్యక్షుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో ఆ పవన్ కళ్యాణ్ ఇప్పటికే ట్రస్ట్ బోర్డుకు సంబంధించినటువంటి ముగ్గురు సభ్యుల పేర్లు కూడా చంద్రబాబు నాయుడికి అందజేయటం జరిగింది. ఇక భారతీయ జనతా పార్టీ విషయానికి వస్తే 4 నుంచి 6 సభ్యుల్ని భారతీయ జనతా పార్టీ తరఫున ట్రస్ట్ బోర్డులో నియమించాలి అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తమ డిమాండ్ని చంద్రబాబు నాయుడు ముందుంచడంతో దీంతో ఎవరైతే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఉన్నారో ఆయన కసరత్తు అయితే మాత్రం కొంత ఆలస్యమవుతుంది అని చెప్పి చెప్పాలి. గత వారం రోజుల్లో దాదాపుగా ఈరోజు ప్రకటించవచ్చు, రేపు ప్రకటించవచ్చు ట్రస్ట్ బోర్డుని అని చెప్పేసి చాలా మీడియాల్లో కూడా కథనాలు వచ్చాయి, చాలా స్పెక్యులేషన్స్ వచ్చాయి. పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలు ట్రస్ట్ బోర్డు ప్రకటన ఈరోజు ఉండొచ్చు, రేపు ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా కేవలం భారతీయ జనతా పార్టీ యొక్క ఒత్తిడి తీవ్రమైనటువంటి నేపథ్యంలో, ఆ ఒత్తిడి నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు మొత్తం కూడా ట్రస్ట్ బోర్డు చాలా జాప్యం జరుగుతూ వస్తుంది. భారతీయ జనతా పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ ఒక ఈక్వేషన్ భారతీయ జనతా పార్టీ ముందుంచింది. కేంద్రానికి సంబంధించినటువంటి పదవులు ఏవైతే ఉన్నాయో ఆ పదవుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి వాటా ఇస్తే, తెలుగుదేశం పార్టీకి వాటా ఇస్తే బాగుంటుందని ఒక సూచనప్రాయంగా చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నాయకుల వద్ద స్పష్టం చేసినట్టు మనకున్నటువంటి సమాచారం. అయితే ఓవరాల్గా కనుక చూస్తే అసలు తిరుమల తిరుపతి దేవస్థానం ఏమిటి, ట్రస్ట్ బోర్డు ఏమిటి? తిరుమల తిరుపతి దేవస్థానం trust board Andhra Pradesh charitable and Hindu religious institute of endowments act 1969 ప్రకారం ఏర్పాటైంది. అంతకుముందు ట్రస్ట్ బోర్డు లేదా అని మా భావించవచ్చు. 1932లోనే ఒక ప్రత్యేక చట్టం ద్వారా 12 దేవాలయాల పర్యవేక్షణ బాధ్యతను దానికోసం ఒక పాలక మండలిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా మద్రాసు ప్రెసిడెన్సీలో ఉండగా కూడా కమిషనర్ని నియమించడం జరిగింది. అదేవిధంగా 2 పాలక మండలను కూడా నియమించేవారు. ఎందుకు 2 పాలక మండలు ఉండేయంటే తిరుమల తిరుపతి దేవస్థానం పర్యవేక్షణ కోసం ఒక పాలక మండలి ఉండేది. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్తులు, అదే ఆస్తులకి సంబంధించి ఒక పాలక మండలి ఉండేది. దాంట్లో పాలక మండలి సభ్యులు ప్రభుత్వం నియమించిన సభ్యులతో పాటు ప్రభుత్వమే కొంతమంది రైతులను కూడా నియమించేది. ఈ విధంగా పాలక మండలి ఉండేది. అంటే కమిషనర్ వ్యవస్థ ఉండేది, పాలక మండలి వ్యవస్థ ఉండేది. రెండు పాలక మండలి వ్యవస్థలు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డులో ఉన్నాయి. కానీ కాలక్రమేణా గనక చూస్తే గనక దాదాపు 1969లో 11 మంది సభ్యులతో తొలుత ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ సంఖ్య 2006లో ఆ సంఖ్య 15కి వచ్చింది. మళ్ళీ 2006లోనే సవరణ చేసిన సందర్భంలో 24 మందులతో తిరుపతి తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు అయితే ఏర్పాటు చేస్తూ వచ్చారు. ప్రస్తుతం అయితే 24 మంది సభ్యులకు సంబంధించినటువంటి కసరత్తు అయితే మాత్రం ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికే మొత్తం కూడా జాబితా అంతా కూడా సిద్ధమైంది. ఎవరెవరు ఉండాలి తెలుగుదేశం పార్టీ తరపున అనేది క్లియర్ అయింది. అదేవిధంగా జనసేన పార్టీ తరపున ఎవరు ఉండాలి అనేది కూడా చాలా క్లారిటీ వచ్చేసింది. ఇక ఒక్క భారతీయ జనతా పార్టీ ఎక్కువ మంది సభ్యుల్ని అడుగుతున్న నేపథ్యంలోనే ట్రస్ట్ బోర్డు విషయంలో కొంత జాప్యం జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయినప్పటికీ కూడా ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించి కనుక చూస్తే స్వామివారి సారకట్ల బ్రహ్మోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఒకవేళ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఒకవైపున, మరోవైపున ఈ లడ్డు వివాదం నేపథ్యంలో కొత్త సభ్యులు కనుక వస్తే కనుక వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించినటువంటి బాధ్యతలు స్వీకరించిన తర్వాత తెలిసి ఒకటి తెలియక మరొకటి మాట్లాడతారేమోనని చెప్పేసే ఉద్దేశంతోనే మరికొంత జాప్యం కూడా తిరుమల తిరుపతి ట్రస్ట్ బోర్డు ఏర్పాటులో జరుగుతుంది అనేది CDRకు ఉన్నటువంటి సమాచారం.